హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. అందరు ఎలా ఉన్నారంటే బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మా అమ్ముల తల్లి బర్త్డే అన్నమాట. మార్చి 6కి మా అమ్ముల తల్లి బర్త్డే. వీడియో పోస్ట్ చేయడం అయితే కొంచెం లేట్ అయింది.
మా
అమ్ముల తల్లి బర్త్డే రోజు మా ఆయన పొద్దున్నే హోటల్కి అయితే వెళ్ళిపోయారు. ఇక నేను పొద్దున్నే లేచి ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకొని బయట ఇలా ముగ్గు అయితే వేసుకున్నాను.
అను
అంతకుముందు వీడియోలో చెప్పాను కదా, నేను నాకు రాయి ముగ్గుతో ముగ్గులు అయితే ఎక్కువగా వేయరాదు, నాకు చాక్ పీస్ తోనే ఎక్కువగా అలవాటు ఉంది ముగ్గులు వేయడం.
ఇక
ఇంకా చాక్ పీస్లు అయితే ఇంట్లో ప్రజెంట్ అయితే అయిపోయాయి. ఇక మా అమ్ముల తల్లి బర్త్డే రేపనంగా నేనైతే చాక్ పీస్లు అయితే కొనుక్కొని వచ్చాను. ఇక ఇంట్లో పనులన్నీ కూడా చేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత దేవుడికి దీపం అయితే పెట్టేసుకున్నాను.
పిల్లలు
పిల్లలిద్దరిని కూడా ఫ్రెష్ అప్ చేయించాను. ఇక చిన్నునైతే స్కూల్కి అయితే పంపించేశాను పొద్దున్నే. ఇక్కడ మా అమ్ముల తల్లినైతే ఎత్తుకున్నాను కదా, తనకు తానే చెప్పుకుంటుంది happy birthday Ammulu, happy birthday Ammulu అని చెప్పేసి చెప్పుకుంటుంది తనకి తానే క్లాప్స్ కొట్టుకుంటూ. ఈ బర్త్డే వచ్చేసి అమ్ముల తల్లికి సెకండ్ బర్త్డే. తను పుట్టినప్పుడైతే చాలా అంటే చాలా ఎండలుండే. అమ్ముల తల్లి బర్త్డే రోజు పొద్దున్నే టెంపుల్కు వెళ్ళేసి వద్దాము అని అనుకున్నాము, కానీ అస్సలు వీలు కాలేదు. మా ఆయన పొద్దున్నే హోటల్కి అయితే వెళ్ళిపోయారు. తను వచ్చేసరికి చాలా లేట్ అయింది. ఈవినింగ్ టైంలో చిన్నుని ఇంటికైతే తీసుకొచ్చేసాము స్కూల్ నుండి. ఇక చిన్నుని తీసుకొచ్చి చిన్నుని రెడీ చేసి మళ్ళీ మేము ఫ్రెష్ అప్ అయ్యి వెళ్ళాము టెంపుల్కి. ఈ మహాశక్తి టెంపుల్ వచ్చేసి మన కరీంనగర్లోనే ఉంది. ఇది అందరికీ తెలిసే ఉంటుంది. చాలా అంటే చాలా ఫేమస్ ఇక్కడ ఈ టెంపుల్. ఈ టెంపుల్లో నవరాత్రి ఉత్సవాలు చాలా అంటే చాలా ఘనంగా జరుగుతాయి. ఇక డే మొత్తం కూడా అమ్మవార్లకు పూజలు అయితే చేస్తారు. నైట్ టైంలో చాలా అంటే చాలా బాగా ఆడుతారు దాండియా. నవరాత్రులు అప్పుడైతే చాలా అంటే చాలా రష్ ఉంటది ఈ టెంపుల్లో. నార్మల్ డేస్లలో కూడా చాలా మంది వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. ఫ్రైడే రోజు అయితే చాలా మంది వస్తూ ఉంటారు పొద్దున. ఇక మేము నైట్ వెళ్ళాం కాబట్టి ఎక్కువ మంది అయితే లేరు. మేము టెంపుల్ లోపలికి వెళ్ళి కాళ్ళు కడుక్కొని అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు మేము వెళ్ళేసరికి అక్కడ పూజలు అయితే చేస్తున్నారు అయ్యగారు. కొంచెం సేపు ఆగండి, తర్వాత నేను అర్చన చేస్తాను అని చెప్పేసి చెప్పారు అయ్యగారు. అమ్మవార్లకి పూజ చేసేంత వరకు అక్కడే వెయిట్ చేసి ఇక మేము కూడా అర్చన అయితే చేపించుకున్నాము మా పేర్ల మీద. ఇక అమ్మవార్లని మంచిగా మొక్కుకొని కొబ్బరికాయ కొట్టి ఇక మేమైతే రిటర్న్ అయిపోయాము. యాక్చువల్గా ఏంటంటే మేమైతే శివాలయంకి వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాము. మా చిన్ను అయితే నాకు నిద్ర వస్తుంది, నాకు నిద్ర వస్తుంది అని చెప్పేసి అన్నాడు. ఇక నిద్ర వస్తుంది అంటున్నాడు కదా, దగ్గర ఏమైనా టెంపుల్స్ ఉంటే అక్కడికి వెళ్దాము అని చెప్పేసి ఈ టెంపుల్కి అయితే మేము అనుకోకుండా వెళ్ళాము. ముందే ప్రిపేర్ అయ్యి వెళ్తే అమ్మవారికి గాజులు, అలాగే పసుపు, కుంకుమ, ఇంటి దగ్గర నుంచే తీసుకువెళ్దాము అని చెప్పేసి అనుకున్నాను. కానీ అనుకోకుండా వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి ఇక ఒక కొబ్బరికాయ అయితే అమ్మవారికి కొట్టి మొక్కుకొని మొక్కు చెల్లించుకొని మేమైతే వచ్చేసాము. మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు గాజులు, అమ్మవారికి పసుపు కుంకుమ చీర సారెలు కూడా పెడుతూ ఉంటారు చాలామంది. ఇక నేను మళ్ళీ వచ్చినప్పుడు ఎప్పుడైనా నీ దగ్గరికి వస్తే నేను తీసుకొస్తానమ్మా అని చెప్పేసి నేనైతే మొక్కుకున్నాను.
ఇక్కడ మా అమ్ముల తల్లి పేరు మీద, మా పేర్ల మీద అర్చన అయితే చేశారు అయ్యగారు. ఇక బనానాలు అయితే ఇచ్చారు పిల్లలకి. ఇక ఇద్దరికి కూడా బనానాలు అయితే తినిపించేశాము.
చాలా మంచిగా అనిపించింది. టెంపుల్లో ఉన్నంతసేపు చాలా మనశ్శాంతిగా అనిపించింది. ఇక చాలాసేపు అక్కడే టైం అయితే స్పెండ్ చేసాము మేము.
ఇయ్యవా? తీయన్నా తీయన్నా.
మేము టెంపుల్ నుంచి బయటకు వచ్చేటప్పుడు ఇక్కడ నేనైతే చందమామనైతే తీశాను వీడియో. చూడండి చందమామ ఎలా కనిపిస్తుందో, భలే అనిపించింది నాకైతే. టెంపుల్ నుంచి డైరెక్ట్గా మేమైతే కేక్ తీసుకుందామని చెప్పేసి వచ్చాము బేకరీకి. ఎప్పుడైనా కూడా మేము ఇక్కడే కేక్ తీసుకుంటాము, ఈ బేకరీలోనే తీసుకుంటాము కేక్స్. యానివర్సరీకైనా బర్త్డేకైనా దేనికైనా కూడా ఇక్కడే తీసుకుంటాము కేక్స్. మా ఇంట్లో బర్త్డేస్ అయినా యానివర్సరీ అయినా సరే మేమైతే ఎప్పుడైనా సరే ఇదే కేక్ అయితే తీసుకుంటాం మేము. ఈ ఫ్లేవర్ కేక్ అంటే చాలా అంటే చాలా ఇష్టం నాకు. దీని నేమ్ వచ్చేసి మా ఆయన రెడ్ వెల్వెట్ ఏదో చెప్పారు, నాకు అంతగా అయితే గుర్తుకు లేదు. ఇంటికి రాగానే కాళ్ళు చేతులు కడుక్కొని ఇక మేమైతే ఇలా సింపుల్గా డెకరేట్ అయితే చేసేసుకున్నాము. అటొకటి ఇటొకటి ఫ్లవర్స్ అయితే పెట్టేసి ఇక సింపుల్గా అయితే డెకరేట్ అయితే చేసేసుకున్నాము. బెలూన్స్ తీసుకొద్దాము అని చెప్పేసి అనుకున్నాం, కానీ ఇక మళ్ళీ తీసుకురాలేదు. ఇలా సింపుల్గానే బాగా అనిపించింది. ఇంతకుముందు మా యానివర్సరీకి కూడా మేము ఇలాగే చేసేసుకున్నాము. బర్త్డేకి అయితే ఎవరికి చెప్పలేదు. ఇక మేము ఇంట్లో నలుగురం ఉన్నాం కదా, ఇక మేమే సెలబ్రేట్ చేసుకున్నాము ఇంట్లోనే, ఎవరికి చెప్పలేదు. మా అమ్ముల తల్లి మా చిన్ను ఇద్దరు కూడా మేము ఇలా కేక్ పెట్టామో లేదో, ఎప్పుడెప్పుడు కట్ చేస్తారా, ఎప్పుడెప్పుడు కట్ చేస్తారా, ఎప్పుడు తిందామా అని చెప్పేసి చూస్తున్నారు. ఇక మా అమ్ముల తల్లి అయితే దేంట్లో అయినా కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. తను కొట్టడంలో కూడా యాక్టివ్గా ఉంటుంది, అన్నిట్లలోనూ చాలా అంటే చాలా చలాకీగా ఉంటుంది. ఇక ఇక్కడైతే తనకు తానే చెప్పుకుంటుంది హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని చెప్పేసి. మా చిన్నుని కొట్టి కూడా అన్నయ్య నన్నే కొట్టాడు మమ్మీ అని చెప్పేసి చెప్తా ఉంటుంది. నేను ఏదైనా ఒక షార్ట్లో అయితే చెప్తాను.
తను హ్యాపీ బర్త్డే అయితే అస్సలు మర్చిపోలేదు. ఇప్పటికీ కూడా happy birthday Ammulu, happy birthday Ammulu అని అంటూ ఉంది. ఎవరో అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఆ ఘాటుకి వాయిస్ అంతా కూడా డిఫరెంట్ గా అయితే వస్తుంది. అమ్ములు బర్త్డే డ్రెస్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. అమ్ములకి ఇలాంటి మోడల్లో ఇంకో డ్రెస్ కూడా ఉంది. అది కలర్ వచ్చేసి పింక్ కలర్ అన్నమాట. అమ్ముల తల్లి పుట్టిన తర్వాత తన ఫస్ట్ సద్దుల బతుకమ్మకి తీసుకున్నాము ఆ డ్రెస్. ఆ డ్రెస్ వచ్చేసి మేము చెన్నై షాపింగ్ మాల్లో అయితే తీసుకున్నాము. ఆ డ్రెస్ కాస్ట్ వచ్చేసి ఎగ్జాక్ట్గా 2000 చేంజ్ అలా పడింది. ఈ డ్రెస్ అయితే ఇప్పుడు అమ్ముల తల్లికి ఈ బర్త్డేకి కొన్న డ్రెస్కి అయితే 550 రూపీస్ అయితే పడింది. అమ్ములకి ఈ డ్రెస్ కొనుక్కొని ఇంటికైతే వచ్చిన తర్వాత ఈ డ్రెస్ ఆ డ్రెస్ అయితే నేను పక్క పక్కన పెట్టయితే చూశాను. సేమ్ డ్రెస్సెస్, కాకపోతే ఏంటంటే కొంచెం డిజైన్ వేరే, కానీ క్వాలిటీ మాత్రం సేమ్ అలానే ఉంది. దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే షాపింగ్ మాల్లో అయితే చాలా ఎక్కువ రేట్లు అయితే ఉంటాయి. ఇక నార్మల్గా చిన్న చిన్న షాపులు అయితే ఉంటాయి కదా, ఆ షాపులలో అయితే కొంచెం తక్కువ రేట్ అయితే ఉంటుంది అని చెప్పేసి అనిపించింది నాకు. ఈ డ్రెస్ మీదకి అమ్ముల తల్లికి హెయిర్ బ్యాండ్ పెడదామని చెప్పేసి హెయిర్ బ్యాండ్స్ అయితే ఎన్నడో మీషోలో అయితే ఆర్డర్ అయితే చేసేసాను. కానీ నేను పెట్టిన కొద్దీ తను తీసేసింది అనమాట. అందుకని చెప్పేసి ఇక ఇలా కాదని చెప్పేసి ఇలా పిలకైతే వేశాను. ఇక్కడ చూడండి, మా ఆయన కేక్ అయితే తినిపిస్తున్నారు కదా మా అమ్ముల తల్లికి. కొంచెం కొంచెం తినదంట, బాగా బాగా కావాలంట తనకి. ఇలా పెట్టగానే అలా తినేస్తుంది. ఇక మా చిన్ను అయితే చూస్తున్నాడు, మా డాడీ ఎప్పుడెప్పుడు నాకు కేకు తినిపిస్తాడా అని చెప్పేసి. దగ్గొస్తుంది నాన్న అని చెప్పేసి చెప్పాము మా చిన్నుకి, వద్దని చెప్పేసి చెప్పాము. ఇక ఎంత చెప్పినా పిల్లలైతే వినరు. మనం తింటుంటే వాళ్ళు చూస్తే చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది అప్పుడప్పుడు. కానీ ఏం చేస్తాం, ఏం చేయలేము. అయినా సరే ఇక ఒక్కరోజే కదా తినేది అని చెప్పేసి వాడికి కూడా మంచిగా తినిపించేసాము కేకు. ఇక నైట్ అంతా చూడాలి చుక్కలే అసలు, చాలా అంటే చాలా దగ్గులేసింది, అస్సలు పడుకోలేదు నైట్ అంతా కూడా. ఇక అంతా కేక్ మహిమే అన్నమాట దగ్గుకు కారణం. చాలా సింపుల్గా అయితే సెలబ్రేట్ అయితే చేసేసుకున్నాము మా అమ్ముల తల్లి బర్త్డేని. ఇక ఉన్న దాంట్లో ఇలా సెలబ్రేట్ చేసుకోవడం చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎప్పుడైనా సరే ఇంకా ఎక్కువగా కావాలి అని ఆశపడకుండా ఇలా ఉన్న దాంట్లోనే మంచిగా సర్దుకుపోవడం ఎంతో అవసరము. మేము అమ్ముల తల్లికి కేక్ కటింగ్ చేపించడం అయిపోయిన తర్వాత మా అన్నయ్య వాళ్ళు కూడా వచ్చారు, అమ్ముల తల్లికి కేక్ కట్ చేపిద్దాము అని చెప్పేసి. ఒక అన్నయ్య పేరు శ్రీనివాస్ అన్నయ్య, స్పెట్స్ పెట్టుకున్న అన్నయ్య పేరు వచ్చేసి శ్రీనివాస్, ఇంకో అన్నయ్య పేరు సంతోష్ అన్నయ్య. ఇక మిగతా వాళ్ళందరూ కూడా మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయితే వాళ్ళందరూ రాలేదు. వీళ్ళిద్దరూ ఈ అన్నయ్యలు ఇద్దరు వచ్చి కేక్ అయితే కటింగ్ అయితే చేపించారు అమ్ముల తల్లికి. మా అమ్ముల తల్లికి కేక్ తీసుకొచ్చి కటింగ్ అయితే చేపించారు కదా మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరు కూడా. వీళ్ళే ఇద్దరు అన్నయ్యలు అయితే వచ్చారు. మిగతా వాళ్ళందరికీ కూడా మేమైతే చెప్పలేదు కాబట్టి అన్నయ్యలు ఇద్దరు వచ్చి అయితే అమ్ముల తల్లికి కేక్ అయితే కటింగ్ చేపించి వెళ్ళారు. వీళ్ళందరూ కూడా మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అన్నమాట. వాళ్ళందరికీ కూడా thank you, thank you so much. ఇవాళటి vlog వచ్చేసి ఇంతేనన్నమాట. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది.
ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సైనింగ్ ఆఫ్ మీ సంధ్య. Bye bye.